Hello everyone, welcome back to our channel N R seller. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand John Deere tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం ఈ ట్రాక్టర్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడడం ద్వారా ఈ ట్రాక్టర్ పై ఉన్న డౌట్స్ అన్ని మీకు క్లియర్ అవుతాయి. అలాగే మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. అలాగే మీరు కనుక ఈ వీడియోని లైక్ చేయనట్లయితే ముందుగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand John Deere five zero three nine D tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఒక ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. ఒక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెల సంకి చెందినది. ఒక షోరూమ్ డెలివరీ వచ్చేసి ట్రాక్టర్ది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నా. ఒక యొక్క హెచ్పి వచ్చేసి ఇది ఫార్టీ వన్ హెచ్పి. ఒక ట్రాక్టర్ కేవలం నాలుగు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒక ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కామారెడ్డి, తెలంగాణలోని కామారెడ్డిలో ఉంది. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. ఒక ట్రాక్టర్ టైర్స్ కూడా మంచిగా సిల్ టైర్స్ లాగే ఉన్నాయి. ఎందుకంటే కేవలం ట్రాక్టర్ నాలుగు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒక ట్రాక్టర్ యొక్క హెచ్పి వచ్చేసి ఫార్టీ వన్ హెచ్పి. దీని యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఎండింగ్కి పన్నె పన్నెండో నెలకు చెందినది. ఇక షోరూమ్ డెలివరీ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రోజున అయితే ఫిబ్రవరిన అయితే షోరూమ్ డెలివరీ అనేది జరిగింది. దీని యొక్క రేటు ఓనర్ గారు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, ఇంకా చాలానే తగ్గిస్తానని కూడా అన్నారు. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. దీని యొక్క రేటు ఓనర్ గారు ఆరు లక్షల డెబ్బై ఐదు అయితే డెబ్బై ఐదు వేలు అయితే చెప్పారు. ఈ యొక్క ట్రాక్టర్ అనేది తెలంగాణలోని కామారెడ్డిలో ఉంది. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి కామారెడ్డికి వెళ్ళి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.